కీర్తనలో హనుమంతుణ్ణి అందరూ చూడండి అంటూ భక్తులకు ఉపదేశం చేస్తున్నట్లుగా అన్నమాచార్యుల వారు ఈ కీర్తన రచించారు. అదే చూడరయ్యా పెద్ద హనుమంతుని, ఆ హనుమంతుడు ఎంత పెరిగాడో చూడండి, ఆ పెరిగి ఆయన ఎన్నెన్ని ఘనకార్యాలు సాధించాడో. అంటే ఆయనకు కామరూపధారి అనేటువంటి పేరు కూడా ఉన్నది హనుమంతుల వారికి. ఆయన తన తనకు ఏ విధమైనటువంటి రూపం కావాలంటే అటువంటి రూపాన్ని ధరించగలడు. అష్టసిద్ధులు అని అంటారు. అష్టసిద్ధులు అని అంటే అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యమీషిత్వం వశిత్వంచ అష్టసిద్ధయ అని అష్టసిద్ధులు. వాటిల్లో తాను కావాలంటే చాలా పెద్దగా పెరిగిపోవచ్చు, కాదు తాను చిన్నగా కావాలంటే చాలా చిన్న రూపాన్ని ధరించవచ్చు, అలాగే బరువుగా కావాలంటే బరువుగా కావచ్చు, చాలా తేలిగ్గా కావాలంటే తేలిగ్గా ఉండవచ్చు. దాన్ని గరిమ లఘిమ అంటారు. అణిమ మహిమ, అణిమ అంటే చిన్నగా ఉండడం, మహిమ అంటే పెద్దగా అవడం, గరిమ అంటే బరువుగా ఉండడం, లఘిమ అంటే చాలా తేలిగ్గా ఉండడం. ఇలాగా మనకు అష్టసిద్ధులు అంటారు. ఇటువంటి అష్టసిద్ధి నవనిధికే దాత అసవరదీన్హ జానకీమాత అని తులసిదాస్ గారు హనుమంతుల వారిని అష్టసిద్ధుల్ని తన భక్తులకి ప్రసాదించేటువంటి శక్తి గలవాడు హనుమంతుల వారు అంటారు. అటువంటి హనుమంతులకి హనుమంతుల వారు తాను చాలా పెద్దగా పెరగాలనుకున్నప్పుడు పెద్దగా పెరుగుతాడు, చాలా చిన్నగా అవ్వాలంటే చిన్నగా అవుతాడు. ఆ విషయాన్ని ఇక్కడ అన్నమాచార్యుల వారు చెప్తూ ఉన్నారు. మరొక కీర్తనలో ఆంజనేయ స్వామి వారి యొక్క వైభవాన్ని అన్నమాచార్యుల వారు, ఆయన త్రేతాయుగంలో రాముడికి సహాయపడటమే కాకుండా ద్వాపరయుగంలో పాండవులకు కూడా హనుమంతుడు సహాయం చేశాడు. ఆయన చిరంజీవి కదా, అన్ని యుగాల్లో.